హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు TradingTeluguWithTeja YouTube channel.
టీవీలో, యూట్యూబ్లో నిఫ్టీ 50, సెన్సెక్స్, స్టాక్ మార్కెట్ అంటే ఎక్కడ చూసినా వినిపిస్తూనే ఉంటుంది. కానీ స్టాక్ మార్కెట్ అంటే అసలు ఏంటి? మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఈ వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టాక్ మార్కెట్ అనేది ఒక ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్. ఇది ఇండివిజువల్స్, ఇన్వెస్టర్స్ మరియు ఇన్స్టిట్యూషన్స్ తమ డబ్బుతో కంపెనీస్లో భాగస్వామ్యం అయ్యే చోటు. ఉదాహరణకి రిలయన్స్, టీసీఎస్, జొమాటో వంటి కంపెనీలు తమ బిజినెస్ గ్రో చేయడానికి పబ్లిక్ నుండి డబ్బు తీసుకోవాలి. అందుకోసం వాటి కంపెనీని ముక్కలుగా, I mean షేర్స్గానే పబ్లిక్కి అందిస్తాయి. మనం ఆ షేర్స్ కొంటే మనం వాళ్ళ కంపెనీలో షేర్ హోల్డర్ అవుతాం. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు ఇంకొక ఉదాహరణతో చెప్తా. నేను ఒక హోటల్ బిజినెస్ స్టార్ట్ చేశాను. కొంచెం ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఓకే. బట్ ఆ హోటల్ గ్రో కావాలంటే నాకు అడిషనల్ ఫండ్స్ కావాలి కదా. అప్పుడు నేను నా ఫ్రెండ్స్ని కానీ లేదా పబ్లిక్ని కానీ ఎవరినో ఒకరిని ఒక ఆఫర్ ఇస్తాను. ఏమని? మీరు నా బిజినెస్లో డబ్బు పెట్టండి, మీకు ప్రాఫిట్స్లో భాగస్వామ్యం ఇస్తానని. అందుకు బదులుగా ఓనర్షిప్లో షేర్ ఇస్తాను. ఇదే IPO అంటే. IPO అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. మీరంతా ఇన్వెస్ట్ చేస్తే నేను మీకు షేర్స్ ఇస్తాను. ఇప్పుడు మీరు నా హోటల్లో షేర్ హోల్డర్స్ అవుతారు. ఇది జరిగే దశనే మనం స్టాక్ మార్కెట్లో PrimaryMarket అన్నాం. టైం గడిచే కొలది హోటల్ బిజినెస్ బాగా గ్రో అయింది. కంపెనీకి ఇప్పుడు ఎక్స్ట్రా ఫండ్స్ నాకేం అవసరం లేదు. షేర్ హోల్డర్లో ఒకరు ఎగ్జిట్ కావాలనుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు తన దగ్గర ఉన్న షేర్స్ని ఇంకో వ్యక్తికి అమ్మేస్తారు. ఇప్పుడు కంపెనీకి కొత్త డబ్బు ఏం రావట్లే, కానీ షేర్ ఓనర్షిప్ మారుతుంది. ఇదే SecondaryMarket. ఇక్కడ డైలీ బయ్యర్స్ ఉంటారు అండ్ సెల్లర్స్ ఉంటారు. వీళ్ళ మధ్య ట్రేడింగ్ జరుగుతుంది. హోటల్ బిజినెస్లో ఇంకొక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి తన షేర్ వాల్యూ అయిన 5,000 రూపాయల యొక్క షేర్ని 3,500కి అమ్మేద్దాం అనుకుంటున్నాడు. ఏదో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఎమర్జెన్సీ అయింది, సో చీప్గా అమ్మేశాడు. బయ్యర్ కూడా యాక్సెప్ట్ చేశాడు. ఆ డీల్ 3,500 కంప్లీట్ అయింది. ఇప్పుడు కంపెనీ పర్ఫార్మెన్స్ మారలేదు, కానీ లాస్ట్ ట్రేడెడ్ ప్రైస్ ఏమైంది? 3,500 అయింది. మార్కెట్లో షేర్ ప్రైస్ 3,500 అని కన్సిడర్ అవుద్ది. సో దానివల్ల చార్ట్లో రెడ్ క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. ఇందుకే క్యాండిల్లో గ్రీన్ కానీ రెడ్ క్యాండిల్స్ కానీ పడతాయి. ఇది ట్రేడర్స్ యొక్క ఎమోషన్ వల్ల కానీ, భయం వల్ల కానీ, అత్యాశ వల్ల కానీ, లేదా డిమాండ్ అండ్ సప్లై వల్ల కానీ ఇవన్నీ ఫామ్ అవుతాయి.
మీరు ఇప్పటి వరకు తెలుసుకుంది ఒకసారి చూడండి. IPO అంటే కంపెనీ పబ్లిక్ నుండి ఫండ్స్ రైజ్ చేయడం. స్టాక్ మార్కెట్ అంటే పబ్లిక్ మధ్య ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అవడం. ఫ్లక్చుయేషన్స్ అనేవి ట్రేడర్స్ యాక్టివిటీపై ఆధారపడి ఉంటాయి. ఇది మన ట్రేడింగ్ సిరీస్లో మొదటి వీడియో. ఇంకా equity, options, futures, mutual funds గురించి కోర్ కాన్సెప్ట్స్ వీడియోస్ వస్తాయి. ఇలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఒక బిగినర్తో షేర్ చేసుకోండి. And like, share and subscribe. Thank you all.